హాయ్, నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో తెలుగు నెలలు మరియు పక్షాల గురించి నేర్చుకుందాం. ముందుగా తెలుగు నెలలు చూద్దాం. తెలుగు నెలలు పన్నెండు, నెలకు ముప్పై రోజులు, పదిహేను రోజులు ఒక పక్షం అంటారు. ప్రతి నెల శుక్లపక్ష పాడ్యమి అంటే అమావాస్య తర్వాత వచ్చే తిథితో మొదలై అమావాస్యతో ముగుస్తుందని అర్థం. ప్రతి నెలలో రెండు పక్షాలు ఉంటాయి. మొదటిది శుక్లపక్షం లేదా శుద్ధపక్షం అంటారు. ప్రతి నెల మొదటి తిథి పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు ఉంటుంది. శుక్లం అంటే తెలుపు అని అర్థం. రెండవది కృష్ణపక్షం లేదా బహుళపక్షం అంటారు. ప్రతి నెల పున్నమి తరువాత వచ్చే పాడ్యమి తిథి నుంచి అమావాస్య వరకు ఉంటుంది. కృష్ణ అంటే నల్లని అని అర్థం. తెలుగు నెలల పేర్లు చూద్దాం. చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము, శ్రావణము, భాద్రపదము, ఆశ్వయుజము, కార్తీకము, మార్గశిరము, పుష్యము, మాఘము, ఫాల్గుణము.